తెలిపే వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారా?
పాకిస్థాన్ వాళ్ళకి సపోర్ట్ చేయం. పాకిస్థాన్ మీద నరేంద్ర మోడీ గారు యుద్ధం ప్రకటిస్తే, పాకిస్థాన్ వాళ్ళ మీద నరేంద్ర మోడీ యుద్ధం ప్రకటిస్తే ఆయుధాలు పట్టుకొని అందరికంటే ముందు మేమే అక్కడ ఉంటాం పాకిస్థాన్తో యుద్ధానికి.
సార్, మీ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మీరు
పాకిస్థాన్కి ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేయం. నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకుంటారు, అమిత్ షా గారు ఏ నిర్ణయం తీసుకుంటారు, ఆ నిర్ణయాలకు మేము కట్టుబడి ఉంటాం. దేశం కాడికి వచ్చేసరికి మతం లేదండి. దేశం కాడికి వచ్చేసరికి దేశ ప్రజల రక్షణకు సంబంధించి వచ్చినప్పుడు మతం లేదు. పాకిస్థాన్ వాడు వాడు ఒకవేళ అటువైపు నుంచి క్రైస్తవుడే వచ్చిన, పాకిస్థాన్ వైపు నుంచి ముస్లిం వచ్చిన, పాకిస్థాన్ వైపు నుంచి హిందూ వచ్చిన, మన దేశ భద్రతకి ఏదైనా ఆటంకం అంటే సైనికులతో పాటుగా మీ అందరితో పాటుగా క్రైస్తవ కుర్రాళ్లు కూడా ఆయుధాలు పట్టుకొని ఈ దేశ రక్షణ కోసం నిలబడతారు. అది చెప్పాలనుకున్నాను. దయచేసి నేను చెప్పే విధానంలో బై మిస్టేక్ లో మాట్లాడటం టంగ్ స్లిప్ అయింది, దయచేసి
బై బై మిస్టేక్ లో మాట్లాడుతున్నా, అది చెప్పండి ముందు.
అజయ్ బాబు గారు, ఒక ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను.
ఈ విషయంలో క్షమించండి.
అజయ్ బాబు గారు, మీరు అన్నారు కదా ఎవరు కూడా ఎటు పొలిటికల్ గానీ ఏది కూడా క్రైస్తవ వైపు నిలబడలేదు, ఎవరు మాకు న్యాయం జరగలేదు అని చెప్పారు కదా.
చెప్పండి ప్లీజ్, చెప్పండి. అవును అవును.
మరి ఇప్పటి వరకు కూడా ఏ వ్యక్తి చనిపోయినా, ఏ మతం వ్యక్తి చనిపోయినా కూడా ఒకటి రెండు రోజులకే వదిలేశారు. కానీ పాస్టర్ ప్రవీణ్ చనిపోయినప్పుడు ఇది మత కలహాలు అవ్వకూడదు, అసలు నిజ నిజాలు ఏంటి అని చెప్పి దాదాపు నెల రోజుల పాటు కృషి చేసి నాలుగు వందల పైగా సీసీటీవీ ఫుటేజ్లు బయటికి రిలీజ్ చేసి ఇది జరిగింది యాక్సిడెంట్ అని చెప్పి కూడా అందరికీ వాళ్ళు చూపించే ప్రయత్నం చేశారు. మరి ఇక్కడ నిజంగా మీ వైపు లేరంటారా గవర్నమెంట్?
అమ్మా నేను ఒక విషయం చెప్తాను. మత కలహాలు జరుగుతాయా? మత కలహాలు జరుగుతాయా?
మరి మీరు ఇది హత్య అని అంటున్నారు కదా,
క్రైస్తవులు ఎప్పుడైనా, వినండి వినండి ప్లీజ్, మీరు అడిగారు మీరు అడిగారు నాకు అనుమానం ఉందని చెప్పాను. వినండి తల్లి, మీరు నన్ను ఒక ప్రశ్న అడిగారు, ఇప్పుడు నన్ను ఆన్సర్ చెప్పనివ్వాలి కదా.
చెప్పండి.
నేనేమంటానంటే భారతదేశ చరిత్రలో క్రైస్తవులు దాడి చేసిన ఏదైనా ఒక సందర్భాన్ని చూపించండి. ఏదైనా మూడు నాలుగు రోజుల్లోనే ఆగిపోతుందన్నారు కదా, నెల రోజులుగా క్రైస్తవులు అడుగుతున్నారు. ఎక్కడైనా ఒక బస్సు మీద రాయబడ్డదా? ఏమైనా ఉంటే ఒక ఫుటేజ్ చూపించండి. ఏ పెట్రోల్ బంక్ అయినా నిప్పు పెట్టారా చూపించండి. ఏ ఎమ్మెల్యేనైనా గెరావ్ చేశారా చూపించండి.
అంటే మేము పెట్టలేదని చెప్తున్నారా?
ఎవరు మేము చేయమండి అట్లాంటి పనులు. ఆ దిక్కుమాలిన పనులు చేసే సంస్కృతి క్రైస్తవులకు ఉండదు ఫస్ట్. ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నా, మహాసేన రాజేష్ కూడా అతని అభిమానులు ఇదే అన్నారు. ఏమన్నారంటే మత కల్లాలు జరగకుండా అడ్డుపడ్డా. అసలు మత కల్లాలు చేసేదే ఒకటి ఫస్ట్. ఏ క్రైస్తవుడు చేశాడు, ఎక్కడ చేశాడు చూపిండి, ఒక ఉదాహరణ చూపిండి నాకు, లేచి వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి. ఫలానా క్రైస్తవుడు ఎవరు?
ఇప్పుడు రాజేష్ మహాసేన కూడా అసలు నిజ నిజాలు ఏంటి తెలుసుకొని మాట్లాడండి, ఈవెన్ పాస్టర్స్ ని కానీ క్రిస్టియన్స్ ని కానీ రెచ్చగొట్టద్దు అనే కదా ఆయన చెప్పింది కూడా.
ఏది నిజాలమ్మా? ఏది ఏది నిజం? ఏది నిజం? పోస్ట్ వినండమ్మా, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చినప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ లో అసలు ఆయన కడుపులో మందే లేదు అని చెప్పారు. రాజేష్ మహాసేన ఎవరు ఆయన తాగిండు అని చెప్పడానికి? ఆయన చూశాడా? గ్లాసులో ఏమన్నా మందు పోసాడా? సీసీటీవీ ఫుటేజ్ లో ఎవరినైతే ప్రవీణ్ పగడాల అంటున్నారో అసలు అది రాంగ్ ఫుటేజ్ అని ఒక ఛానలే చెప్పింది కదమ్మా.
మరి రైట్ ఫుటేజ్ మీరెందుకు మరి రిలీజ్ చేయలేదు?
ఎవరు? మే నేను పోలీస్, నన్ను నన్ను ఐజించే తల్లి, నన్ను ఐజించ నన్ను ఐజించేయమా.
అంటే మరి ఇది హత్య అని చెప్పినప్పుడు జనాలు ఎవరు బయటికి చెప్పట్లేదు.
నేను మాట్లాడుతున్నప్పుడు పోలీస్ ఆఫీసర్గా ఎవరికి
సరే, మీకెవరి మీద అనుమానాలు ఉన్నాయి వాళ్ళ పేర్లు ఎందుకు బయటికి మరి మీరు
అమ్మ నేను ఒక విషయం చెప్తాను. అక్కడ చనిపోయిన వ్యక్తిని చూసాం. ఆ మనిషి ఏ స్థితిలో చనిపోయి పడిపోయి ఉన్నాడో చూసాం. మీరు దాదాపు పదిహేను గంటల సీసీటీవీ ఫుటేజ్ తీశారన్నారు కదా, మిమ్మల్నే ప్రశ్న అడుగుతున్నాను. పదిహేను గంటల సీసీటీవీ ఫుటేజ్ లో మందు కొనుక్కోవడానికి లిక్కర్ షాప్కే వెళ్ళాడు తప్ప అన్నం తినడానికి ఏ హోటల్కి వెళ్ళలేదమ్మా. హైదరాబాద్ లో బయలుదేరిన వ్యక్తి రాజమండ్రికి వచ్చే వరకు మందు తాగుతూనే వచ్చాడా? ఒక చోట ఒక చోట క్వార్టర్ కొనుక్కొని తాగాడు, ఒక చోట లే ఏమంటారు బ్రాంతి కొనుక్కొని తాగాడు, ఇంకో చోట బీర్ కొనుక్కొని తాగాడు. ఎవడైనా తా తాగుబోతు సహోదరులు ఎవరైనా ఉంటే ఒక మాట చెప్పండి, అది సాధ్యమేనా? ఎవరైనా తాగితే ఒక్క బ్రాండ్ తాగుతారు, ఇన్ని బ్రాండ్లు దారి పొడుగునా తాక్కుంటూ వస్తారా? సరే తల్లి, ఒకవేళ ఇది కూడా వాస్తవమే అనుకుందాం. రామవరప్పాడు జంక్షన్ లో ఆ మనిషి నాలుగు గంటలు అక్కడే ఉన్నాడు అని చెప్పారు కదా. నాలుగు గంటల సమయంలో మనిషి పడిపోయి స్పృహ లేని స్థితిలో ఉంటే తలకుండే హెల్మెట్ తీరా, ముఖానికుండే మాస్క్ తీరా, ముఖం మీద కొన్ని నీళ్లు చల్లరా? అక్కడుండే ఆ ఎస్ఐ సుబ్బారావు గారు ఏమైనా సాక్ష్యం ఇచ్చారు? ఆయన తాగలేదు అని చెప్పారు.
అంటే అక్కడ ఉన్న వాళ్ళంతా అబద్ధం చెప్పారు.
ఎవరు ఆయన తాగలేదని చెప్పారు కదా, మా అదెందుకు వినపట్లేదు మీకు? అసలు ఆయన తాగలేడు అని చెప్పారు కదా ఎస్ఐ సుబ్బారావు గారు. హైదరాబాద్ లో తాగడం మొదలుపెట్టిన మనిషి రామవరప్పాడు దాకా తాగొస్తా ఉంటే ట్రాఫిక్ ఎస్ఐకి అర్థం కదా. ఆయన ఏమన్నా తాగాడా అని అడిగితే, మీ మీడియా సంస్థలు అడిగితే ఆయన తాగలేడండి, ఆయన చాలా గౌరవప్రదంగా ఉన్నాడు అని చెప్పారు. మరి అదెందుకు సాక్ష్యంగా తీసుకోరు మీరు?
మరి ఇంకొక వ్యక్తి కూడా ఎంత తీసుకున్నాడు, ఎంత కట్టారు అని కూడా చెప్పారు కదా, మరి అది కూడా మీరు ఎందుకు పరిగణలోకి తీసుకోవట్లేదు?
ఏంటి ఇప్పుడు అమ్మా ఏ ఉన్నా ఏ అయ్యా ఏదో అంటాం, టెక్నాలజీ నాకు పెద్దగా తెలియదు చావదు. ఏ అయ్యా మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారు, బార్ షాప్ లో ఉన్నట్లుగా ఒక వీడియో చూపించడం మీకు ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తారా? అది పెద్ద విషయమా? అది పెద్ద విషయమా? ఇన్ని పదిహేను గంటల జర్నీలో ఎక్కడైనా మాస్క్ తీసిన ఆ మనిషిని చూపిండి అని అడుగుతున్నాను. అరే ఉబ్బకి చచ్చిపోతారు కదమ్మా, ఉబ్బకే చచ్చిపోతారు కదా. ఈ పదిహేను గంటల జర్నీలో ఎక్కడా మాస్క్ తీయలేదు, కానీ చచ్చిపోయిన చోట మాత్రం మాస్క్ జాగ్రత్తగా మడత పెట్టి పక్కన పెట్టాడు. బండి మీద ఉన్నటువంటి వ్యక్తి ముందు కింద పడితే బండి బాలకృష్ణ రేంజ్ లో లేచి మీద పడ్డదట. అబ్బా, చెప్పేవాడు షేక్స్పియర్ అయితే వినేవాడు ఎర్రి పుష్పం అని బండి బాలకృష్ణ లెవెల్లో లేసి మీద పడ్డదట. కళ్ళజోడు ఆడ పగిలిపోద్దు, నేను చచ్చిపోతే చచ్చిపోయాను కానీ కళ్ళజోడు పగిలిపోవద్దని ఇక్కడ ఉండే కళ్ళజోడు తీసి పక్కన పెట్టి చచ్చిపోయాడు పాపం కదమ్మా. మేము నమ్మాలి, అందుకే నమ్ముతున్నాం కదా తల్లి. ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇచ్చినా కేసు పెడతారు, మళ్ళీ ఇదొక చికాకు మాకు. నమ్మేస్తున్నాం, యాక్సిడెంటే నమ్మేస్తున్నాం, కానీ అనుమానాలు ఉన్నాయి.
మిమ్మల్ని నమ్మమని ఎవరు చెప్పలేదు, మీరు అంత గట్టిగా వాదిస్తున్నప్పుడు మీ దగ్గర ప్రూఫ్స్ ఏమున్నాయా అని అడుగుతున్నాం.
మరి అదే కదా, నమ్మమని ఎవరో చెప్పనప్పుడు, నమ్మమని ఎవరో చెప్పనప్పుడు ఎవరమ్మా ఎవరున్నారు మాకు?
నెల రోజుల పాటు ఎందుకు ఊరుకుంటున్నారు అని అడుగుతున్నాం. మీ వైపు నుంచి మీరు ఎవరు ఈ దాడికి పాల్పడ్డారో మీరు ఎందుకు బయట పెట్టట్లేదు అని అడుగుతున్నాం.
ఎవరున్నారు మాకు? ఎవరున్నారు మాకు? ఎవరున్నారు మాకు? మా తరపున ఏ రాజకీయ పార్టీ మాట్లాడింది? ఏ ఎమ్మెల్యే మాట్లాడాడు? మా తరపున ఏ పార్టీ అధికార ప్రతినిధి మాట్లాడాడు? మా తరపున ఎవరు మాట్లాడారు చెప్పండి? ఒక్క కేఏ పాల్ గారు మాట్లాడాడు. ఆయన ఎలా చిత్రీకరించారో ప్రజలందరికీ తెలుసు. హర్ష కుమార్ గారు మాట్లాడితే ఆయన అరెస్ట్ చేసి జైలుకి బయటికి తీసుకుపోయి ఇంటికి గుడ్డలో గుడ్డలను చింపి తీసుకొచ్చారు ఇంటికి. నిజమేనా కాదా? ఆ కొద్దో గొప్ప అనుమానం ఉంది అని మాట్లాడుతుంటే నాకు చేసిన సన్మానం కూడా చూశారు. ఇంకేం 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 కావాలా?
కేసులకు భయపడుతున్న
ఆ భయం సార్, అందుకే ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టాను. నాకు చాలా భయం, నాకు ఇరవై నాలుగు గంటలు భయం కేసులంటే, అందుకే ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టాను సార్.
క్రైస్తవులు క్రైస్తవులు అని గొప్ప మాటలు మాట్లాడుతున్నారు.
సార్ ఇప్పుడు
క్రైస్తవులు క్రైస్తవులు అని గొప్పగా మాట్లాడుతున్నారు.
తల్లి ఒక్క నిమిషం ఆగుతారమ్మా, తల్లి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మీరు ఆగుతారా
ఓకే, ఇదే పాయింట్ నేను మాట్లాడతాను. వాళ్ళ ఫ్యామిలీకి లేని బాధ మీకేంటి?
మామ?
ఎందుకంటే జెసికా జెసికా ఆల్రెడీ ఏం చెప్పిందంటే ఫర్గివ్నెస్, అదే అదే
నాకు బాధమ్మా, ఏనండి అమ్మా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నన్ను మాట్లాడినివ్వండి, ఒక్క నిమిషం మాట్లాడినివ్వండి, దానికి సమాధానం చెప్తాను. ఎవరికి పట్టలేదు, నీకు ఒక్కడికే ఎందుకు పట్టింది అని అడిగారు ఆయన. నేనేమంటున్నానంటే నేను వేరు సార్, నేను మీకు కష్టం వచ్చినా నేను అలాగే మాట్లాడతాను, నా మనసు ఊరుకోదు, నా పద్ధతి అది. నేను ఒక్కడు మాట్లాడమేంటి సార్, అభినయ్ మాట్లాడలేదా? ఇంకా అభినయ్ అరెస్ట్ చేయాలి, కేసు పెట్టారులేండి, ఫ్రీగా వదిలిపెట్టలా, ఆయనకు కూడా కావాల్సిన ఇచ్చారు, ఆయనకి రాజానగరంలో వచ్చినాయి ఆ నోటీసులు. ఆయన అరెస్ట్ చేస్తారు, వీకేఆర్ మీద కేసు పెట్టారు, హర్ష కుమార్ గారి మీద కేసు పెట్టారు, కేఏ పాల్ గారి మీద కేసు పెట్టారు. ఎందుకు పెట్టలేదు సార్? నేను ఒక్కడనేనా కోన్కిస్కా గొట్టంగా నేనేమన్నా సార్ ఒక్కడనే అంటారు మీరు. ఎంతో మంది, కొన్ని లక్షల మంది క్రైస్తవులు కొట్లాడుతున్నారు ఇవాళ కూడా. ఈ సిస్టర్ ఒక మాట అడిగారు, ప్రవీణ్ జెసికా ప్రవీణ్ గారికి లేని బాధ మీకెందుకు అని. అమ్మ
జెసికా ఫర్గివ్నెస్ గురించి కూడా చాలా గొప్పగా మాట్లాడారు.
ఆ ఒక్క విషయం చెప్తాను, చాలా అమ్మ
దేవుడు బైబిల్లో ఏం నేర్పించారంటే హామ్ చేసిన వాళ్ళని కూడా ఫర్గివ్
అంటే
క్షమించమని చెప్పారు,
చేస్తారు అంటూ తను మాట్లాడారు.
ఒకటి చెప్తానండి, ఒకటి ఒకటి ఇప్పుడు మీ మీరే చెప్పారు కదా, జెసికా గారు హామ్ చేసిన వాళ్ళని క్షమించాలంటే హామ్ చేశారంటే చంపారని ఆవిడ కూడా ఒప్పుకున్నట్టే కదా, ఒప్పుకున్నట్టే కదా.
ఒప్పుకుంటున్నారుగా,
ఒకవేళ యాక్సిడెంట్ అని ఆవిడ నమ్మితే మరి బైక్ ని క్షమించమంటుంది ఆవిడ?
అంతే కదమ్మా.
కాదు కదా. ఎవరో దీని వెనక కుట్రకారులు ఉన్నారు, హంతకులు ఉన్నారు, నిందితులు ఉన్నారు కాబట్టి వాళ్ళని బైబిల్లో చెప్పిన విధానాన్ని బట్టి మనం క్షమిద్దామనే కదా మాట్లాడేది.
కానీ ఎక్కడ తను అడ్మిట్ చేయలేదు ఈ విషయం,
అమ్మా ఒక్క
ఏంటిది?
చంపేశారు అని.
విషయం అమ్మా, ఇద్దరు ఆడపిల్లలు, మీరు ఒక ఆడబిడ్డ, కట్టుకున్న భర్త చనిపోయినటువంటి స్థితి, చాలా బెదిరింపులు ఉన్నాయని వాళ్ళు నెత్తినోరు కొట్టుకొని చెప్పారు ఫ్యామిలీతో మేము మాట్లాడినప్పుడు. ఆ బిడ్డని, తన పెద్ద బిడ్డను చంపుతానని బెదిరిస్తున్నారు అని ప్రవీణ్ అన్న అనేక సందర్భాల్లో మాట్లాడారు. తనకి ప్రాణాపాయం ఉందని చెప్పారు. ఆ బిడ్డను తీసుకుని ఏప్రిల్ నెల పదిహేడవ తారీఖున అమెరికా వెళ్ళిపోవాలి, వీసా కూడా రెడీ అయింది ఆ బిడ్డకి. అలాంటి స్థితిలో ఈయన చంపేశారు. ఇప్పుడు ఉన్న ఒక్కగానొక్క బిడ్డని, ఆ చిన్న బిడ్డ నాలుగేళ్లు ఉంటాయమ్మా, వాళ్ళని కాపాడుకోవాలా? రోడ్డు మీదకి వచ్చి చనిపోయిన వ్యక్తి గురించి మిగతా వాళ్ళకి టార్గెట్ కావాలా? మీరేం చేస్తారమ్మా? మీరైతే ఏం చేస్తారు ఆవిడ ప్లేస్ లో ఉంటే? ఆవిడ నిస్సహాయ స్థితిని వాడుకున్నారు తప్ప సాయం చేశారా గవర్నమెంట్ వాళ్ళకి? సాయం చేశారమ్మా? పోస్ట్ మార్టం రిపోర్టు రెండు వారాలు పట్టిద్దమ్మా. రెండు వారాల తర్వాత ఇచ్చేంత ఏం జరిగిందమ్మా అక్కడ? పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వడానికి గవర్నమెంట్ సాయం చేసిందా? మసిపూసి మారేడు కాయం చేసింది గవర్నమెంట్. ఎవరికి సాయం చేసింది?
మీ దగ్గర ఎలాంటి ఆధారాలు?